ఇక దానికి తోడు మరొక అంశాన్ని కూడా మీ అందరి ముందు నేను తీసుకువచ్చిన. ఏంటి అంటే ఒకసారి చూడుర్రి. ఇది మీరు వినడానికి చదవడానికి అక్షరాలే కావచ్చు, కానీ ఇది ప్రాణాలతో, జీవితాలతో, 4 కోట్ల మంది జీవితాలతో ఆడే చెలగాటం. గుర్తుపెట్టుకోర్రి, ఖబర్దార్ తెలంగాణ బిడ్డలారా అని హెచ్చరించాల్సిన పరిస్థితి వస్తుంది. ఓ నా తెలంగాణ బిడ్డలారా, ఒక్కసారి ఆలోచించండి. ఒకే ఒక్క నిమిషం మీరు అందరూ కూడా ఆలోచించండి. మన తెలంగాణపై మరొకసారి కుట్ర జరుగుతుంది. ఆనాడే చెప్పిండు ప్రొఫెసర్ జయశంకర్ గారు, తెలంగాణలో మరో ఉద్యమం అవసరం, తెలంగాణలో మరో పోరాటానికి సై అనాలే, అదే అభివృద్ధికి. ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ మనకు ప్రత్యేక రాష్ట్రం వచ్చినప్పటికీ కూడా మన మీద కుట్రలు కుతంత్రాలు చేస్తారు అంటూ కూడా ఆ రోజే చెప్పిండు. ఈ రోజు పాశం యాదగిరి గారు ఏమన్నారో ఒక్కసారి ఇనుర్రి. తెలంగాణలో ఆంధ్రాలో కలిపేస్తారేమో, చేయొచ్చు, దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకుంటారు, వీళ్ళ స్వార్థ రాజకీయాల కోసం ఏదైనా చూస్తారు. అక్కడ ఆంధ్రప్రదేశ్ లో ముఖ్యమంత్రిగా గనక చంద్రబాబు గెలిస్తే మన హైదరాబాద్ తెలంగాణ మీద మూకుమ్మడిగా ఏదైనా చేస్తారు ఈ దొంగలు కలిసి. ఇది నేనన్న మాట కాదు, పాశం యాదగిరి అన్నాడు. ఇది ఒకసారి చూడుర్రి. పాశం యాదగిరి అన్న సంచలన వ్యాఖ్యలు చేసిండు. ఏపీలో చంద్రబాబు అధికారంలోకి వస్తే జరిగేది ఇదేనా? రేవంత్ రెడ్డితో కలిసి బాబు కుట్రలు పండుతున్నారా? కాళేశ్వరంపై అభండాలు, అప్పుల లెక్కలు, శ్వేతపత్రాలు దేనికోసం? తెలంగాణ రాష్ట్ర ఏర్పాటును విఫల ప్రయోగంగా చూపించే ప్రయత్నమేనా? రేపు చంద్రబాబు గెలిస్తే కాంగ్రెస్ పార్టీ వాళ్ళే ఆంధ్ర తెలంగాణను కలిపేస్తారేమో. ఈ మాట అన్నది ఏ పొలిటీషియనో సామాన్యుడో కాదు, ఒక నికార్సైన తెలంగాణ ఉద్యమకారుడు, సీనియర్ జర్నలిస్ట్ పాశం యాదగిరి. 10 ఏళ్లలో ఎప్పుడూ వినపడని మాట, ఏ తెలంగాణ వాది అనని మాటను తొలిసారిగా ఆయన అన్నారు. తెలంగాణ ఆత్మగౌరవం కోసం నిత్యం తపించి శ్రమించి అక్షరాలతో తన కళాన్ని కదిలించి ఉద్యమ ఆకాంక్షలతో తన గళాన్ని వినిపించిన పాశం యాదగిరి ఎందుకు ఈ మాట అన్నారు? రేవంత్ సర్కార్ను చూసి ఆయన ఎందుకు అంతగా ఆందోళన చెందుతున్నారు? తెలంగాణ బద్ద వ్యతిరేకిగా తెలంగాణ వాదులు భావించే చంద్రబాబు, ఆయన శిష్యుడిగా పేరొందిన రేవంత్ రెడ్డి ఇద్దరు కలిసి కుట్రలకు పాల్పడుతున్నారా? పాశం యాదగిరి లాంటి ఉద్యమకారుడి మాటల వెనుక మర్మమేంటి, అర్థమేంటి ఆలోచించండి. నేను ఖచ్చితంగా కూడా చెప్తున్నా, ఈ మాటకు నేను కట్టుబడి కూడా ఉంటా. నేను పాశం యాదగిరి అన్నకు నిన్న ఫోన్ చేసినా, మనం మాట్లాడినాం. పాశం యాదగిరి అన్న ఏమన్నాడు? ఒకటే మాట చెప్పిండు, రేపు పొద్దుగాల మన తెలంగాణను ఆంధ్రాలో కలిపేస్తారేమో, ఈ తెలంగాణకు సంబంధించి ఏదైనా చేస్తారేమో, అన్ని క్వశ్చన్ మార్కులు పెట్టుకుంటూ వచ్చిండు. ఎందుకన్నా అంత మాట అన్నావు అని నేను అడిగిన. నిన్న కూడా మనం లైవ్ లో కూడా తీసుకున్నాం, ఒకటే మాట అన్నాడు, రంజిత్ ఈ ప్రాంత బిడ్డలుగా మీరు అందరూ ఆలోచించండి. ఇప్పటికే ఒక జనరేషన్ పూర్తి స్థాయిలో, అంటే ఒక యువతరం తమ యొక్క భవిష్యత్తును పూర్తి స్థాయిలో కోల్పోయింది. అనేక మంది, దాదాపుగా మీరు 1200 మంది విద్యార్థులే అమరవీరులుగా చూస్తున్నారు, కానీ ఇంకా ఎక్కువనే ఉంది సంఖ్య. దానితో పాటుగా 5 లక్షలు, 4 లక్షలు, 50,000 నుంచి 5 లక్షల వరకు తమ ఒంటి మీద గాయాలతో కనీసం ఇప్పటికీ తినడానికి తిండి లేక పస్తులుండి ఏమి చేయాలో అర్థం కాక భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారిపోయిన జీవితాలను ఒక్కసారి ఆలోచించు. ఎన్నో కుటుంబాలు వీధిన రోడ్డు మీద పడ్డ పరిస్థితులను ఆలోచించు. దానితో పాటుగా ఇప్పటికీ కేసుల పాలై కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉద్యోగాలు కోల్పోయిన ఆ యువతను ఒక్కసారి స్మరించు. ఈ తెలంగాణకు సంబంధించి నిజంగా కూడా మార్పు పేరుతో ఆనాడు మీరు చేసిన పోరాటం కూడా దండిగే. ఇప్పటికైనా ఆలోచించు బిడ్డ.
అని చెప్పిన మాటలు ఒక్కసారి మీరందరూ కూడా ఆలోచించుకోవాలి. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే తెలంగాణ వాదులంతా కూడా ఒక్కసారి మీరందరూ ఆలోచించండి. పాశం యాదగిరి సీనియర్ జర్నలిస్ట్, ఈయన పొలిటీషియనో లేకపోతే సామాన్యుడో కాదు, తెలంగాణ నికార్సైన ఉద్యమకారుడు. ఇలాంటి వ్యక్తులు కూడా చెప్తున్నారు అంటే ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. ఈ తెలంగాణకు అన్యాయం జరగబోతుంది. ఈ తెలంగాణను విఫల ప్రయోగంగా ముద్ర వేసి ఆంధ్రాల కల్పేస్తారేమో. ఇప్పుడు ఈ తెలంగాణలో సమాజాన్ని తీవ్రంగా వెంటాడుతున్న ప్రశ్న ఇది. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి చేపడుతున్న చర్యలు, తాజాగా పాశం యాదగిరి అన్న మాటలు పలు సందేహాలను కూడా కలగజేస్తున్నాయి. అందుకే అప్పులని, ఆర్థిక భారమని శ్వేతపత్రాల అధికారంలోకి వచ్చిన మొదటి రోజు నుంచే ఇవన్నీ చేస్తున్న పరిస్థితి చెప్పారు. కాళేశ్వరం ప్రాజెక్టు మీ అందరికీ తెలిసిన విషయమే. కాళేశ్వరం ప్రాజెక్టు గురించి మనం పూర్తి స్థాయిలో చూసాం. కాళేశ్వరం ప్రాజెక్టు గురించి కూడా మనం విన్నాం. స్వయంగా కూడా మనం అక్కడికి వెళ్ళినాం, గ్రౌండ్ రిపోర్ట్ కూడా చూసినాం. ఏమున్నదాడా? 2-3 పిల్లర్లు తప్ప. ఒక పిల్లర్ ముందు జరిగినది ఏంది? గుంత పడింది, గోయి పడింది. సహజంగా మనం 4 రూమ్ల ఇల్లు కట్టుకుంటేనే, పేదోడు ఇల్లు కట్టుకుంటే అప్పుడప్పుడు ఏంది పగుళ్ళు ఏర్పడమా లేకపోతే ఏదో ఒకటి జరుగుతూ ఉంటది. 300 పిల్లర్లవి తమాషానా? కావాలని కుట్రపూరితంగా ప్రభుత్వం మీద అభండమేసి బట్టగాల్సి మీదేసి కేసీఆర్ అనే వ్యక్తిని రోడ్డు మీదకి ఎట్లా గుంజాలని దుర్మార్గుల ఆలోచనలు గుర్తుపెట్టుకొని ఈ తెలంగాణకు పూర్తి స్థాయిలో గొడ్డలు పెట్టుగా భవిష్యత్తు మారబోతున్నది. ఇప్పటికైనా ఈ ప్రాంతవాదులు, తెలంగాణ వాదులు మనందరం మేల్కోకపోతే మన బ్రతుకులన్నీ కూడా రోడ్ల మీద వేస్తారు. మీరేదో ఉద్యోగాలు వస్తాయని 40 లక్షల మంది నిరుద్యోగులు ఎదురు చూస్తున్నారేమో. రేపు పొద్దుగాల ఆయన 33 జిల్లాలను కాస్త 17 జిల్లాలు చేసి మళ్ళా జోనల్, మల్టీ జోనల్ ఆ వ్యవస్థ రావడానికి 2-3 సంవత్సరాలు పడుతుంది. మీరేమో అనుకుంటున్నారు, ఈయన ఉద్యోగాలు ఇచ్చే స్థాయిలో లేడు రేవంత్ రెడ్డి అనే వ్యక్తి. మహా అంటే నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్ వాలంటరీ వ్యవస్థను తీసుకొచ్చి ఇక్కడ పెడతాడేమో గానీ ఇక్కడి ప్రాంత బిడ్డలకి ఇయ్యడు. మీరందరూ కూడా చూసిరు కదా, ఇంకా అనుభవించాల్సింది చాలా ఉంది. ఇప్పటికైనా మీరు పూర్తి స్థాయిలో లేకపోతే.